సౌందర్యానికి ముగ్ధుడవుతాడు. మొదట ఆయనే మాట్లాడడం మొదలు పెడతాడు. ఆయన చాలా వినయంతో, వేదాల జ్ఞానంతో నిండిన మాటలతో వారిని పలకరిస్తాడు. హనుమంతుడు ఇలా అంటాడు. మీరు ఎవరు? రాజుల్లాగా ఉన్నప్పటికీ మునుల వేషంలో ఈ అడవికి ఎందుకు వచ్చారు? మీరు దేవతలా లేక మానవులా? మీ శరీరాల నుండి గొప్ప తేజస్సు వెలువడుతుంది. మీరు ఈ పర్వతం మీదకు ఎందుకు వచ్చారు? మీ రాకకు కారణం ఏమిటి? హనుమంతుని సంభాషణ, అతని భాష నైపుణ్యం చూసి రాముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఇంతటి జ్ఞానిని ఇంతకు ముందు చూడలేదని తన సోదరుడు లక్ష్మణుడితో చెబుతాడు. హనుమంతుని వినయపూర్వకమైన ప్రశ్నలకు లక్ష్మణుడు సమాధానం ఇలా చెబుతాడు. మేము అయోధ్య రాజు దశరథుని కుమారులం. నా సోదరుడు రాముడు, నేను లక్ష్మణుడిని. మేము మా తండ్రి మాట ప్రకారం అడవికి వచ్చాము. నా సోదరుడు అయిన రాముడి భార్య సీతను ఒక రాక్షసుడు అపహరించాడు. ఆమెను వెతకడానికి వచ్చాము.